ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
జీవితంలో అదృష్టం మోస్ట్ ఇంపార్టెంట్. మన నవగ్రహాల్లో అదృష్టం ఇచ్చేది ఏకైక గ్రహం గురువు. ధనస్సు రాశి వాళ్ళకి గురువు ఏడవ ఇంట్లో ఉన్నాడు. అంటే ఏంటి ఏడవ ఇంట్లో అంటే వ్యాపారం. ఏడవ ఇల్లు వ్యాపారం అంటే ఏడవ ఇల్లు ఇంకో సూచన బిజినెస్ పార్ట్నర్, మీడియా. సో ఈసారి ఏదైనా వ్యాపారం పెడితే ధనస్సు రాశి వాళ్ళు కలిసి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీ పేరు మణికంఠ గారు ఉన్నారు, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. గురువు ఏడో ఇంట్లో ఉండు, వ్యాపార స్థానం. యూట్యూబ్ ఛానల్ అనేది ఒక వ్యాపారం. మీరు వ్యాపారం పెడితే మీ యూట్యూబ్ ఛానల్ నడుస్తుంది. కానీ ఇంకెవరైనా కలుపుకున్నారు ఇంకో మనిషిని, ఫర్ ఎగ్జాంపుల్ పార్ట్నర్స్, ఒక అమ్మాయి సీత అనే అమ్మాయిని కలుపుకున్నారు. మణికంఠ గారు సీత గారు ఇద్దరు కలిపి రీల్స్ చేయడం మొదలెట్టారు, మంచి వ్యూస్ వస్తాయి. మీరు ఆ అమ్మాయి కలిసి ఫుడ్ వీడియోస్, మాల్కి వెళ్ళి వీడియోస్ చేయడం, రివ్యూస్ చేయడం, అంటే మీకు ఒక పార్ట్నర్ ఏర్పడ్డారు. ఏడో ఇల్లు అంటే మీకు ఆపోజిట్ జెండర్ వస్తుంది. సో ధనస్సు రాశి వాళ్ళు ఆపోజిట్ జెండర్తో కలిసి, ఆపోజిట్ జెండర్ లేకపోయినా అట్లీస్ట్ ఒక బిజినెస్ పార్ట్నర్తో కలిసి ఏదైనా చేసుకుంటే మంచిది. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ ఎందుకు ఇచ్చానంటే ప్రజలకు అర్థమవుతుంది. మీరు రీల్స్, వీడియోస్, రివ్యూస్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక షాప్ పెడదాం అనుకుంటున్నాను, నాకు కోటి రూపాయలు కావాలి, కానీ నా దగ్గర యాభై లక్షలే ఉన్నాయి. నేను ఇంకో మా ఫ్రెండ్ని తెచ్చుకున్నాను, తేజాని. తేజ ఇంకా నేను కలిపి, నేను ఒక యాభై లక్షలు, వాడు ఒక యాభై లక్షలు, ఇద్దరం కలిసి ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకున్నాం. ఇప్పుడు సమ్మర్ సీజన్, ఫుల్ సేల్స్ అవుతాయి, బాగా నడుస్తుంది. హోల్సేల్లో ఐస్ క్రీమ్ పెట్టాను, ఫుల్ సేల్స్ అయిపోతాయి. సో పాయింట్ ఏంటంటే వ్యాపారం చేస్తే బాగుంటుంది, జాబ్ చేసే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. కానీ వ్యాపారం చేసే వాళ్ళకి మంచిది వ్యాపారం మొదలు పెడితే ఈసారి ఈ ఉగాది నుంచి. సో ఏదైనా మెల్లిగా స్టార్ట్ చేయండి, ఇమ్మీడియట్గా సక్సెస్ అయితే రాదు. స్లోగా స్టార్ట్ చేస్తే స్లోగా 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 సక్సెస్ వస్తుంది కదా.
అదృష్టం అనేది మనం ఒక బిజినెస్ పార్ట్నర్ పెట్టుకున్నామా, వ్యాపారం మొదలుపెట్టామా అనేది కాదు. మన బిజినెస్ పార్ట్నర్ని జెన్యున్గా మనము వాడు మంచి కూడా కోరుకోవాలి, వాడిని కూడా లైక్ చేయాలి. వాడేదో పార్ట్నరు, వాడేదో రోజు నన్ను మోసం చేసి వెళ్ళిపోతాడు అన్నట్టుగా ఉండకూడదు.
ట్రస్ట్ వర్తీగా ఉండాలి.
ట్రస్ట్ వర్తిగా ఉండాలి. మంచి పార్ట్నర్ని తీసుకోవాలి. దొంగ పార్ట్నర్ని తెచ్చుకోకూడదు. వీడి దగ్గర డబ్బులు ఉన్నాయి కదా వీడితో చేద్దామని, తప్పు. వాడు మంచోడై ఉండాలి. మీరు ఎక్కువ పెట్టొచ్చు, వాడు తక్కువ పెట్టొచ్చు, అయినా పర్లేదు, కానీ వాడు మంచోడై ఉండాలి. ఫస్ట్ వెరిఫికేషన్ చేయించుకోండి, తర్వాతనే పెట్టండి. గురువు డైరెక్ట్ ఏడో ఇంట్లో ఉన్నాడు, మీకు అర్థం చేసుకోండి. వ్యాపారం, మంచోడు, positiveness, opposite gender, you will get success. Rahu కేతులు మూడు తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. అంటే పరాక్రమానికి దైవ ఆశీర్వాదానికి లోటు లేదు. పరాక్రమం విపరీతంగా చూపిస్తారు. కానీ ఏంటి, మూడో ఇల్లు మనకు ప్రారబ్ధం వస్తుంది కాబట్టి దాని మీనింగ్ ఏంటంటే మీరు అడుగు వేస్తేనే దేవుడు మీ వైపు ఒక అడుగు వేస్తారు. మామూలుగా ఏం చెప్తారంటే మనం ఒక అడుగు వేస్తే దేవుడు పది అడుగులు వేస్తారు అంటారు కదా. మీరు కూడా ఒక అడుగు వేయాలి ఇక్కడ. మీరు కూడా వ్యాపారం మొదలు పెట్టాలి. మీరు జాబ్ చేస్తూ ఉండొచ్చు, సైడ్లో ఎంబీఏ స్టార్ట్ చేయండి. మీరు జాబ్ చేస్తున్నారు, సైడ్లో ఒక రాత్రిపూట ఐస్ క్రీమ్ బండి పెట్టండి. మీరు జాబ్ చేస్తున్నారు, సైడ్లో ఛానల్ పెట్టండి. అంటే ఏదో క్రియేట్ చేయాలి, స్టార్ట్ చేయాలి.
సెకండ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి.
మీరు అలానే ఉన్నారనుకోండి, అలానే ఉంటుంది కదా. ఈ రోజుల్లో మనకు సెకండ్ ఇన్కమ్ అవసరం, ఎందుకంటే రిసెషన్ అనేది రాబోతుంది సాఫ్ట్వేర్ ఫీల్డ్కి. సెకండ్ ఇన్కమ్ రెడీగా పెట్టుకొని ఆలోచించాలి. తర్వాత ఎవరైనా ఈ టైంలో పెళ్లి చేసుకుంటే, మీ జన్మజాతకం సపోర్ట్ చేసి ఈ టైంలో ధనస్సు రాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, పార్ట్నర్ వస్తారండి, సూపర్ డూపర్ పార్ట్నర్ వస్తారు. అంటే మీరు విపరీతంగా ప్రేమించేస్తారంటే బేసిక్గా చెప్పాలంటే మంచి అమ్మాయి వస్తుంది. You will get a good girl. So పెళ్లి చేసుకునే వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది.
సో సొంత ఇంటి కల కూడా మరి నెరవేరబోతుందా ఈ సంవత్సరం వీళ్ళకి?
చెప్తాను, ఈ సంవత్సరం వీళ్ళు అపార్ట్మెంట్లు కొంటారు. నేల మీద ఇల్లు కాదు, తొమ్మిదో ఫ్లోరు, పన్నెండో ఫ్లోరు, ఐదో ఫ్లోరు అపార్ట్మెంట్ కొంటారు గ్యారంటీ. లేకపోతే ఈఎంఐలో కొనుక్కుంటారు, లేకపోతే ఒక పాత అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు. సో ఒక యోగం అయితే ఉంది. ఒక అపార్ట్మెంట్ కొనకపోయినా ఒక బండి కొంటావు నువ్వు. ఒక బండి కొని నీ స్థాయికి తగ్గట్టు ఒక బండి కొని దాని మీద వ్యాపారం మొదలెడతావు.
లేకపోతే ఒక బండి రిపేర్ చేసే షాపు రెంట్కి తీసుకొని బండి రిపేర్ చేయడం మొదలు పెడతావు.
What ever progress అనేది స్టార్ట్ అవుతుంది.
ప్రోగ్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది. బేసిక్గా పాయింట్ ఏంటంటే ఏదైనా ఈసారి నీకు స్లోగా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పినట్టు ఆ బైక్ రిపేర్ షాప్ కావచ్చు, ఆ ఫ్లాట్ కొనే ఐడియా కావచ్చు. ఇప్పుడు ఈఎంఐలో కొన్నామంటే స్లోగా కదా, స్లోగా కొనడమే కదా ప్రాసెస్. బైక్ రిపేర్ షాప్, ఆ బైక్ రిపేర్ షాప్ కూడా నువ్వు స్లోగా స్టార్ట్ అవుతుంది, ఇమ్మీడియట్ సక్సెస్ రాదు. తర్వాత ఏదైనా సెకండ్ హ్యాండ్ సామాన్లు ఉంటాయి, అలాంటి బిజినెస్ పెట్టుకుంటే కూడా మంచిది. స్క్రాప్ షాపు, ఇప్పుడు బండ్లు పాడు చేయడం కూడా ఒక రకంగా పాడైన దాన్ని బాగు చేయడం కదా. సో పాడైన దాన్ని బాగు చేయడము. తర్వాత ఈ మనకు ఇంకోటి ఏమొస్తుందంటే ఆ బ్లాక్ కలర్ సంబంధించిన, బ్లాక్ అండ్ బ్లూ కలర్కి సంబంధించిన ఏమైనా వ్యాపారం ఉంటే బాగా కలిసి రావచ్చు. ఎస్పెషల్లీ కన్స్ట్రక్షన్ బిజినెస్లో లిఫ్ట్ గేట్స్ ఉంటాయి, బ్లాక్ కలర్ ఉంటాయి, అలాంటి గేట్స్ సప్లై చేయడము. తర్వాత గ్రనైట్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది, అలాంటి గ్రనైట్స్ రియల్ ఎస్టేట్ మార్ రంగంలో సప్లై చేయడము. నల్ల రంగు సంబంధించిన గూడ్స్తో వ్యాపారం చేయడం బాగా కలిసి వస్తుంది. అది బొగ్గు కూడా అవ్వచ్చు, మీకు అర్థమైందా?
గ్రీజ్ అయినా అవ్వచ్చు.
గ్రీజ్ అయినా అవ్వచ్చు. సో బ్లాక్ కలర్ సంబంధించిన వస్తువులు ఏవైనా మీకు సపోర్ట్ చేస్తాయి ఈ సంవత్సరం. వ్యాపారం చేయాలంటే ప్రతి ఒక్కడు ఛానల్ పెట్టలేడు కదా, గ్రీజ్ అమ్మొచ్చు, బొగ్గు అమ్మొచ్చు, ఏమైనా అమ్మొచ్చు. బ్లాక్ కలర్కి సంబంధించింది మీకు ఏదో ఒకటి హెల్ప్ అవుతుంది. Black or blue first preference, black or blue రెండు same almost, blue and black colour. తర్వాత పరాక్రమం ఉంటుంది, దైవ ఆశీర్వాదం ఉంటుంది, గురుల ఆశీర్వాదం. మీరు మీకు ధనస్సు రాశి కాబట్టి గురువుల ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటుంది, మీరు ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు. కానీ ముందడుగు ఇవన్నిటికీ వేయాల్సింది మీరే. మీరు అడుగు వేయకపోతే నేను వ్యాపారం చెయ్యను
అంటే ఏం చేయకుండా అంతా దేవుడే దిక్కు అనుకోకూడదు.
అనుకోకూడదు. నాకైతే జాబ్ చేస్తున్నాను, నెలకు ఒక నాకు ఒక ఐదు వేలు వస్తున్నాయి, నాకు ఐదు పదివేలు వస్తున్నాయి చాలు, ఇంకా అవసరం ఏముంది అనుకోకూడదు. ఇంకొక అడుగు వెయ్యాలి, అడుగు వేస్తేనే అప్పుడే సక్సెస్ కదా. నేను సక్సెస్ నాకు వద్దు. ఈ ధనుసు రాశి వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే, పెద్ద ప్రాబ్లం, ముందు అడుగు వెయ్యరు, చాలా సేఫ్ గేమ్ ఆడతారు. ముందు అడుగు వెయ్యాలి ఈసారి. పెద్ద అడుగు వేయమని చెప్పట్లే, చిన్న అడుగు, స్తోమత తగ్గట్లు చిన్న అడుగు వేయి, మొదలెట్టు, నమ్ము, బీ కన్సిస్టెంట్.
sto వాళ్ళ స్తోమతకు తగ్గట్లుగా.
ప్రతి వారం ఒక నీ ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేయాలి, ఏదో ఒకటి కన్సిస్టెంట్గా ఉండు. ప్రతి సండే వెళ్ళి వ్యాప్ ప్రతిరోజు వెళ్ళలేకపోతారు, ప్రతి సండే వెళ్ళి రోడ్డు మీద ఏదో ఒక షూ షూ చిన్న షూలు షూస్ అమ్ముతారు చూసారా, ఓన్లీ సండే రోజు అమ్మేవాళ్ళు ఉంటారు కొంతమంది, ప్రతిరోజు అమ్మరు. సో ప్రతి సండే నువ్వు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఏదో బజార్కి వెళ్ళి ప్రతి సండే షూస్ అమ్మడం మొదలెట్టు. మెల్లిగా స్టార్ట్ చేయి. నీ దగ్గర పెద్ద స్టాక్ లేకుండా వచ్చు, నువ్వు పెద్ద షాప్ పెట్టలేవు, కానీ సండే మార్కెట్లో వెళ్ళి షూస్ అమ్మగలవు కదా. ప్రతి సండే అలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
ఇంకా విద్యార్థుల పరిస్థితి గురుగారు, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఏం పెద్దగా ప్రాబ్లం లేదండి. కాకపోతే ధనుసు రాశి వాళ్ళు ఈసారి మీకు అర్బన్ ఏరియాస్లో వెళ్ళే చదివే అవకాశం ఉంది. అంటే యుఎస్ఏలోనే చదువుతారు, యుఎస్ఏలో రూరల్ కాలేజెస్ ఉంటాయి, అర్బన్ కాలేజెస్ ఉంటాయి. సో అర్బన్ కాలేజెస్లో వెళ్ళి చదువుకునే అవకాశం. ఇప్పుడు ఇండియాలో అనుకోండి, హైదరాబాద్, బెంగళూరు, కోల్కతా, చెన్నై మెట్రో సిటీస్లో. అలానే అమెరికాలో కూడా స్టాండర్డ్ కాలేజెస్లో చదివే అవకాశం ఎక్కువ ఉన్నది, మామూలుగా రూరల్ కాలేజెస్ కాకుండా New York, New Jersey, Texas. So అలాంటి మంచి మంచి కాలేజెస్లో మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. మీరు ఛానల్ పెట్టినా కూడా మీ ఛానల్ మిమ్మల్ని మంచి ప్లేస్కి తీసుకెళ్తుంది. అంటే there will be some growth, there is a growth expectation. అంటే మినిమం గ్రోత్ అయితే ఉంది, మ్యాక్సిమం గ్రోత్ లేదు. మినిమం గ్రోత్ కరెక్ట్ ఆడియన్స్కి రీచ్ అవుతారు. సేఫ్ గేమే కదా ధనస్సు అంటేనే ఎప్పుడు సేఫ్ గేమ్. సో ఆ రీచ్ కూడా సేఫ్గానే వెళ్తుంది, కరెక్ట్ ప్లేస్కి వెళ్తుంది. అందరికీ వెళ్ళకపోవచ్చు, బొగ్గు అందరికీ అమ్మలేరు, కానీ ఎవరికి అమ్మాలో వాళ్ళకి అమ్మి తీరుతారు బొగ్గు. సో బాగానే ఉంది ధనుసు రాశి వాళ్ళకి, no need to worry, all is well. అస్సలు ధనస్సు రాశి బాగుంటుంది, కానీ జీవితంలో ఎప్పుడు ధనుసు రాశి జీవితాలు బాగుంటాయి, కానీ కొంచెం స్లోగా
కొంచెం ఆ సేఫ్ గేమ్ పక్కన పెట్టి ఇంకొక ఇంకొక ఇన్కమ్, ఓకే నేను ఏదన్నా సంపాదించగలను అనే ధైర్యం తెచ్చుకుని what next అనే ఒక ఆలోచన ధోరణిలోకి రావాలంటారు.
రావాలి. ఇప్పుడు ఉన్న పని రేపు ఇంకో పని మొదలెడతారు, అది కూడా రెండు కూడా మెల్లిగా స్లోగా, అంటే మెల్లిగా సింపుల్గా అందుకుంటాయి, ఊపు ఊపు అందుకుంటాయి. అంటే పాయింట్ ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు భయపడకుండా అడుగు వేయాలి. సక్సెస్ కొంచెం స్లోగా వస్తుంది, కానీ గ్యారంటీగా వస్తుంది. ఇవాళ రాకపోవచ్చు, ఐదేళ్ళ తర్వాత మీ బొగ్గు షాపు, మీ యూట్యూబ్ ఛానల్, లేకపోతే మీ సోఫా షాపు, ఫర్నిచర్ షాపు బాగా డెవలప్ అవుతుంది. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు అడుగు వేస్తే చాలు, మీ గ్యారంటీ సక్సెస్ వస్తుంది, కానీ కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ సక్సెస్ అనేది గ్యారంటీ ధనుసు రాశి వాళ్ళకి. సో బేసిక్గా ఇది.
సో వీటితో పాటు గురుగారు మంచి రెమెడీస్ కూడా వీళ్ళకి తెలియజేద్దాం ఈ సంవత్సరం మొత్తం కూడా. సో మరి అడుగు ముందుకు వేయాలంటే చిన్న విషయం కాదు, చాలా ధైర్యం కావాలి, భగవంతుడి ఆశీర్వాదం కూడా చాలా ఖచ్చితంగా ఉండాలి.
అవునవును.
సో మరి మంచి రెమెడీస్ అంటే ఏం చెప్తారు వీళ్ళకి ఈ సంవత్సరం?
ధనస్సు రాశి వాళ్ళకి మంచి రెమెడీస్ ఏంటంటే, బేసిక్గా ధనస్సు రాశి వాళ్ళు చాలా తెలివితేటలు ఉన్నారు, ఆలోచించి అడుగులేస్తారు. సో వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి.
ఒకటి మనం ధనుస్సు రాశి వాళ్ళు చేయాల్సింది శ్రీ గురుదత్త జయ గురుదత్త నామస్మరణ యాజ్ యూజువల్. కానీ మన ధైర్యానికి సింబల్ ఎవరంటే ఆంజనేయ స్వామి. అసలు ముందు వెనకాల ఆలోచించుకుంటూ వెళ్ళిపోతారు. సో వీళ్ళు ఈసారి ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. ఆంజనేయ స్వామి భక్తులతో తిరిగితే కూడా చాలా అడ్వాంటేజ్.
మాల కూడా వేసుకుంటే బెటర్ అంటారు.
మాల వేసుకోవడం కాదు, మీరు మాల వేసుకుంటే కూడా చాలా మంచిది, కానీ ఆంజనేయ స్వామి భక్తులతో తిరగడం మీకు బాగా అడ్వాంటేజ్ వస్తుంది. మీరు నేర్చుకుంటారు దమ్ము ధైర్యం ఎలా ఉండాలి. కొంతమంది చూడ అసలు ఆలోచించారు ముందు వెనకాల, ధైర్యం మీద ధైర్యం, అడుగు ముందు అడుగు, ఏమి అరే లాస్ వచ్చినా పట్టించుకుంటాడు, వెళ్ళిపోతూనే ఉంటాడు. కొంతమందిని గమనించండి, అసలు అసలు ఆలోచించాడు, వాడికి ఆ బుర్రని ఆ స్ట్రైకే అవ్వదు అసలు. Safety, safe zone, game, calculation అది చేసుకుంటే ఏదేమైనా ఆయన నాశనం అయిపోయినా పర్లేదు, వాడు వాడు వెళ్తాడు వెళ్తాడు చేసుకుంటాడు, ఒకరోజు గ్యారంటీ సిక్స్ కొడతాడు, చాలా పెద్ద ఆట కొడతాడు, సెంచరీ కొడతాడు. సో బేసిక్గా వీళ్ళు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి భక్తులతో తిరగాలి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి, ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న భక్తులందరికీ అన్నదానం చేయాలి, ఆంజనేయ స్వామికి సంబంధించిన పనులన్నీ చేయాలి, ఆంజనేయ స్వామికి సంబంధించిన భక్తులతో తిరగాలి. అర్థమవుతుంది, ఆ మెంటాలిటీ వాళ్ళతో తిరగాలి. మీరు అర్థం చేసుకోవాలి. పోనీ తిరగకపోయినా వాళ్ళని అర్థం చేసుకోవడానికి వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, మనలో అసలు టెన్ పర్సెంట్ కూడా లేదు, వాళ్ళ దగ్గర వెయ్యి శాతం ఉంది, మన దగ్గర ఉన్నది వాడి దగ్గర ఉండదు, వాడి దగ్గర ఉన్నది మన దగ్గర ఉన్నది. సో మనం అందరూ అర్థం చేసుకుని బ్యాలెన్స్ తెచ్చుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ అనేది ఉండాలి. వాడి దగ్గర కొంచెం నేర్చుకోవాలి, వీడి దగ్గర కొంచెం నేర్చుకోవాలి, అప్పుడు ముందు అడుగేయాలి, అప్పుడు బాగుంటుంది. ఇది బేసిక్గా మెయిన్గా మెయిన్ రెమెడీ అయితే శ్రీ గురుదత్త జయ గురుదత్త గానుగాపురాకి వెళ్ళి రావడం అద్భుతంగా ఉంటుంది. ఏ గొడవ లేదు, ఏ ఇబ్బంది లేదు, ఆల్ is well.
ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయో చాలా చక్కగా వివరించారు. హోప్ఫుల్లీ ధైర్య సాహసాలతో వీళ్ళు ముందుకెళ్ళి సక్సెస్ త్వరగా అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.